అదిరిపోయింది బావా డ్రెస్. ఎక్కడా న్యూ షాపింగ్?
మన సిఎంఆర్ లా లేటెస్ట్ ఫ్యాషన్లు, ట్రెండీ కలెక్షన్లు, 51% వరకు డిస్కౌంట్లు కూడా ఇస్తుర్రు అక్కడ.
కొత్త కారు, కొత్త టీవీ, కొత్త బైక్, సూపర్.
మస్తు గిఫ్ట్లు ఇస్తుర్రా సిఎంఆర్ లా. దసరా దీపావళి షాపింగ్ చేసినామా, గిఫ్ట్లు గెలిచినామా. సిఎంఆర్ లో దసరా దీపావళి షాపింగ్ చేస్తే గిఫ్ట్లన్నీ వచ్చి ఇంట్లో వాడాలా. సర్ప్రైజింగ్ గిఫ్ట్లు, ఎగ్జైటింగ్ ఆఫర్లు. వచ్చేయండి సిఎంఆర్ కి. లక్కీ విన్నర్ మీరేనేమో చూసుకోండి మళ్ళా.
CMR Shopping Mall, one stop destination for festive fashion.
J.V. Michael, principal of New Vision School, and my Mrs. Jomo, working as in charge for the Junior College of New Vision. We've been here for this is almost the second time this week, and that was quite lucky enough to win the prizes for the second time too. And we find the hospitality of CMR Group was amazing, and the time and the pulses they know about the people is great. ఏదైనా చెప్పుకోనండి, వాళ్ళది ఆ రిసీవింగ్ మెంటాలిటీ అయినా, అది వచ్చినప్పుడు మమ్మల్ని రిసీవ్ చేసుకున్న స్థాయి అయినా బాగా చాలా బాగుంది. మాకు అదే నచ్చింది. जो भी बोलो ना, इन लोग ऐसा तरीके से हमें तो इनवाइट कर देता है, बार बार आने के तो मन लगता है। The area and the no the square the itself is so great, and what we feel that one this is a quite ambience is so good enough for purchasing anything, and you get now a variety of the things here to purchase as well. And we feel so blessed to have the no one the first we got one grinder and the second time a TV, two times continuously to win in a week. We found it to be so great enough. And now my missus will be continuing from the Malayalam department.
ഒത്തിരി സന്തോഷം, ഒത്തിരി സന്തോഷമുണ്ട്. ഞങ്ങൾക്ക് ഇവിടുന്ന് പർച്ചേസ് ചെയ്യാൻ സാധിച്ചപ്പോൾ ഞങ്ങൾക്ക് കിട്ടിയ ആ സമ്മാനം ഓർത്ത് ഒത്തിരി സന്തോഷമുണ്ട്. ഒത്തിരി ഒത്തിരി സന്തോഷം. സിഎംആറിന് ഒത്തിരി ഒത്തിരി thanks പറയുന്നു.
Thank you.
నా పేరు ప్రసన్న. నేను సిఎంఆర్ షాపింగ్ మాల్కి ప్రతిసారి వస్తూ ఉంటాను. ఇప్పుడు కొత్తగా లక్కీ డ్రా అని పెట్టారు. ఆ ప్రోగ్రాంలో నేను విన్ అయ్యాను. నాకు గిఫ్ట్ వచ్చింది. చాలా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ రిసీవింగ్ కూడా చాలా బాగుంటది. చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. మీరు కూడా వచ్చి సిఎంఆర్ షాపింగ్ చేసి గిఫ్ట్ పొందాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తి. Thank you this.
Yeah, my name is Chaitra Reddy. We are from Tekulpalli, Bhadradri, Kothagudem district. The shopping here was very wonderful. We purchased a kurti set, and in menswear we purchased men's collection. The clients were very good. The receiving was very good in this shop, and we won a gift from this shop.
నా పేరు సమీర్ అండి. నేను సిఎంఆర్ షాపింగ్ మాల్లో నిన్న షాపింగ్ చేశాను. వచ్చేటప్పుడు చాలా రిసీవింగ్ చాలా బాగుంది. వెళ్ళేటప్పుడు కూడా రిసీవింగ్ చాలా బాగుంది. నేనేం కావాలో నాకు కావాలి దగ్గరుండి మరి ఇది ఇది అని చెప్పేసి చాలా అద్భుతంగా ఇచ్చారు. అంటే ఈ ఇక్కడ పాయింట్స్ బాగున్నాయి, ఇక్కడ షర్ట్స్ బాగున్నాయి, 1+1 ఆఫర్ ఉందని చెప్పేసి మరి ఇచ్చారు. తర్వాత లక్కీ డ్రా విన్నర్లో నేను ఫస్ట్ అవర్ విన్నర్లో ఉన్నాను. రిసీవింగ్ చాలా చాలా బాగుందండి. Thank you.
మాది ఇక్కడ రఘునాథపాలెం. నేను ఇక్కడ మా ఫ్యామిలీతో కలిసి ప్రతి ఫంక్షన్స్కి ఇక్కడ షాపింగ్ చేస్తాను. ఇక్కడ రిసీవింగ్ చాలా బాగుంటుంది. ఈ రోజు కూడా నేను షాపింగ్ చేశాము. ఇక్కడ ప్రైజ్ కూడా లక్కీ డ్రాలో విన్ అయ్యాను. ఇక్కడ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇక్కడ షాపింగ్ చేయగలని కోరుకుంటున్నాను. Thank you CMR.
నా పేరు తాళ్ళూరు నర్సరావు. మాది పందిళ్ళపల్లి విలేజ్, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా. సిఎంఆర్ షాపింగ్ మాల్లో నేను 4 పాయింట్లు పర్చేజ్ చేశాను. దానికి ఒక 5 కూపన్లు ఇచ్చారు. అందులో ఒక కూపన్ ద్వారా విన్ అయ్యాను. నాకు ఒక రైస్ కుక్కర్ ఒకటి గిఫ్ట్గా ఇచ్చారు. Thanks for CMR.
Thank you. Okay అండి, నా పేరు సమీర్, నేను ఖమ్మం నుంచి వచ్చాను. సిఎంఆర్ షాపింగ్ మాల్లో నిన్న షాపింగ్ చేశాను. ప్యాంట్స్, షర్ట్స్ ఇవన్నీ తీసుకున్నాను. ఫస్ట్ అవర్ లక్కీ విన్నర్లో నాకు డిన్నర్ సెట్ గిఫ్ట్గా వచ్చింది. The same time receiving మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది సిఎంఆర్ షాపింగ్ మాల్లో. Thank you CMR. ఇలాగనే ఆఫర్స్ ఉంటే ఇంకా చాలా తీసుకోవాలనుకుంటున్నాను. చాలా thank you. Thank you.
పేరు బిందుప్రియ. నేను ఖమ్మం రోటరీ నగర్ నుంచి వచ్చాను. సిఎంఆర్ లో ఎంప్లాయీస్ అందరూ చాలా కార్డియల్ గా రిసీవ్ చేసుకున్నారు. చాలా హెల్ప్ చేశారు మాకు కావాల్సిన ఐటమ్స్ ఫైండ్ చేయడానికి. I really enjoyed the shopping experience here. Thank you. నాకు లక్కీ డ్రాలో డిన్నర్ సెట్ వచ్చింది. చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నాను. ఫ్యామిలీ కూడా చాలా happy. We really enjoyed the experience today. Thank you.
My name is Suman Reddy. నేను సుబ్బాడి విలేజ్ నుంచి వచ్చాను. ఇక్కడ షాపింగ్ చేశాను. ఈరోజు 5,000 రూపీస్ షాపింగ్ చేశాను. ఈరోజు మంచి కూపన్ వచ్చింది. కూపన్ ద్వారా బంపర్ డ్రాలో గిఫ్ట్ కూడా వచ్చింది మాకు. ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సిఎంఆర్ వల్ల. Thank you. Okay.
నా పేరు శ్రీను అండి. మా మిసెస్ కళ్యాణి గారు. మేము ఖమ్మం లోకల్ నుంచి వచ్చామండి. సిఎంఆర్లో షాపింగ్ చేసాం. మేము 1000లో ఆఫర్లో తీసుకున్నాం మెటీరియల్. మాకు గిఫ్ట్ వచ్చింది. రెండు ఐటమ్, రెండు గిఫ్ట్, రెండు వచ్చాయి టోకెన్స్, ఒక గిఫ్ట్ వచ్చింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము అనుకున్న గిఫ్టే వచ్చిందండి. మా మిసెస్కి యూజ్ అవ్వాలని గ్రైండర్ అనుకున్నాం, కానీ గ్రైండరే తగిలింది మాకు. చాలా హ్యాపీగా ఉంది. మేము చాలా సంతోషిస్తున్నాం అండి. సిఎంఆర్కి కంగ్రాట్స్, ధన్యవాదాలు.